నటరత్న ఎన్టీఆర్ నట సామ్రాట్ ఏఎన్ఆర్ టైటిల్ రోల్స్ ప్లే చేసిన మల్టీస్టారర్ మూవీస్లో రామకృష్ణుడు ఒకటి విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మించి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో సహజనటి జయసుధ అందాలతార జయప్రద కథానాయకులుగా అలరించగా స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం అందించారు పంతొమ్మిది వందల ఎనిమిది జూన్ ఎనిమిదిన విడుదలై విజయపదంలో పయనించిన రామకృష్ణుడు చిత్రం అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సత్యదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ వెంకటేశ్వర గుంటూరు శ్రీ విజయ టాకీస్ విజయలక్ష్మి టాకీస్ విశాఖపట్నం జగదాంబ రమా పిక్చర్ ప్యాలెస్ కాకినాడ ఆనంద్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ ఊర్వశి నెల్లూరు శ్రీనివాస సినీ థియేటర్ థియేటర్ అనిత తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ కేసరి పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం శ్రీ వెంకటేశ్వర టాకీస్ మహల్ భీమవరం శ్రీ లక్ష్మి టాకీస్ సత్యనారాయణ టాకీస్ గుడివాడ భాస్కర్ థియేటర్ విజయనగరం మినర్వా టాకీస్ కల్పనా థియేటర్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ థియేటర్ శ్రీలక్ష్మి ఒంగోలు రత్నామహల్ డీలక్స్ థియేటర్ రామకృష్ణ డీలక్స్ థియేటర్ తలుకు శ్రీ వెంకటరామయ్య టాకీస్ రాయల్ టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ శ్రీ వెంకటేశ్వర డీలక్స్ థియేటర్ చిరాల భవాలి థియేటర్ మోహన్ థియేటర్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ థియేటర్ రామతులసి శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ శ్రీ రామకృష్ణ థియేటర్ నర్సారావుపేట నాగుర్వల్లి టాకీస్ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ మాచర్ల రామా టాకీస్ నాగార్జున కళామందిర్ హైదరాబాద్ సుభాష్ టాకీస్ మీరా సినిమా శోభనా థియేటర్ కమల్ టాకీస్ సికింద్రాబాద్ థియేటర్ అంజలి థియేటర్ శ్రీదేవి వరంగల్ కాకితీయ పిక్చర్ ప్యాలెస్ సెవెంటీ ఎంఎం కాకితీయ పిక్చర్ ప్యాలెస్ థర్టీ ఫైవ్ ఎంఎం కరీంనగర్ బాలకృష్ణ థియేటర్ వెంకటేశ్వర థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ తిరుపతి వెంకటేశ్వర టాకీస్ చిత్తూరు ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ అనంతపూర్ శాంతి థియేటర్ రఘువీర్ టాకీస్ కర్నూలు ఆనంద్ బల్లారి మోతీ థియేటర్ రాధిక పిక్చర్ ప్యాలెస్ కడప రహమతియా పిక్చర్ ప్యాలెస్ లక్ష్మీ రంగ పిక్చర్ ప్యాలెస్ ప్రొద్దుటూరు సాయిబాబా పిక్చర్ ప్యాలెస్ నంద్యాల రామ్నాథ్ టాకీస్ రాజ్ పిక్చర్ ప్యాలెస్ మద్రాసు షోలాపూర్ శ్రీనివాస చిత్రమందిర్ రాయగడ అశోక్ టాకీస్ బెంగళూరు మినర్వా పల్లవి మూవీల్యాండ్ నంద మరియు ఆదర్శ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డైరెక్ట్ సెంటర్స్ నాలుగు విజయవాడ అన్నపూర్ణ గుంటూరు విజయ టాకీస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు శ్రీనివాస సినీ థియేటర్ షిప్పింగ్ సెంటర్స్ మూడు వైజాగ్ ఎస్వీఎల్ఎన్ టాకీస్ కాకినాడ లక్ష్మీ టాకీస్ మరియు కర్నూలు నవరంగ్ టాకీస్